లైవ్ అంటే ఆన్ చేయండి స్వామి దయచేసి. అయ్యప్ప ఇక్కడ స్వాములు కొంచెం పక్కకు ఉండండి, స్వాములందరూ కూర్చోండి.
వీడియో స్వాములు వచ్చి లైవ్ ఆన్ చేసుకోండి. స్వాములకి అనుకూలంగా ఉండటం కోసం చివరి వరకు ఉన్నటువంటి స్వాములు ఈ యొక్క పూజా విధానాన్ని తిలకించడానికి స్క్రీన్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ స్క్రీన్లకి లైవ్ ఏర్పాటు చేసినట్టయితే ఇవన్నీ కూడా ఒకసారి అందరూ కూడా అక్కడ నుండి తిలకించడానికి అవకాశం ఉంటుంది. స్వామి శరణం, అయ్యప్ప శరణం. అలాంటి ఈ గ్రామం ఈ రోజున భక్తి పారవశ్యంలో మునిగి తేలుతూ ఉంది. అద్భుతమైనటువంటి ఘట్టం మన యొక్క కాజా గ్రామానికి ఈ రోజు జరిగేటటువంటి ఈ భజన కార్యక్రమం మరియు ఈ యొక్క హోమగుండ కార్యక్రమము, ఈ యొక్క అలంకరణ, అద్భుతమైనటువంటి అలంకరణలో పాల్గొనడం ఈరోజు మేమందరం కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నాము అంటే మా అదృష్టంగా భావిస్తున్నాం. ఈ అవకాశం కల్పించినటువంటి కమిటీ వారికి మరియు దీంట్లో అందరూ పాలు పంచుకున్నటువంటి కాజా గ్రామ ప్రజలందరికీ కూడా తల వంచి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాము.
అయ్యప్ప పాములు ఎవరు శివాలయంలో కాల్చొద్దు స్వామి, వంట దగ్గర ఇబ్బంది అవుతుంది, కొంచెం మీరు పక్కకి వెళ్ళాలి అయ్యప్ప.
మీ సహ
పాములు ఎవరు శివాలయంలో కాలవద్దు, కొంచెం వేరే ప్లేస్ చూసుకోండి, వంట దగ్గర ఇబ్బంది అవుతుంది. ఎల్విఆర్ స్వామి స్టేజ్ దగ్గరికి రావాలా, ఎల్విఆర్ స్వామి స్టేజ్ దగ్గరికి రావాలా అయ్యప్ప స్వామి. స్వాములందరూ కూర్చొని స్వామి బాంబులు ఆపండి. ఎల్విఆర్ స్వామి రావాల్సిన స్టేజ్ దగ్గరికి. భద్రసేన స్వామి కూడా స్టేజ్ దగ్గరికి. స్వామి గురుస్వామి
నూతనముగా దాదాపుగా పది పద్దెనిమిది ఇరవై లక్షలు హెచ్చించి మరి వెంకటేశ్వర స్వామి వారు, ఆంజనేయ స్వామి వారు, కుమార స్వామి వారు, వినాయక స్వామి వారు, అయ్యప్ప స్వామి వారు, శివ పార్వతులు, కనకదుర్గమ్మ అమ్మవారి విగ్రహాలన్నింటినీ కూడా కనుల విందుగా కనుల పండుగ జరిగేటట్టుగా ఆ విగ్రహాలను చూస్తుంటే చేతులెత్తి నమస్కరించి స్వామియే శరణమయ్యప్ప, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని అనిపిస్తుంది.
చావా ధర్మారావు స్వామి స్వామి వాళ్ళ అబ్బాయి స్వామి వాళ్ళ అబ్బాయి స్టేజ్ దగ్గరికి రావాలా. చావా కృష్ణ స్వామి వాళ్ళ అబ్బాయి ధర్మారావు స్వామి, ధనుంజయ స్వామి, ధనుంజయ స్వామి, చావా కృష్ణ వాళ్ళ అబ్బాయి స్వామి ధనుంజయ స్వామి స్టేజ్ దగ్గరికి రావాలా.
కార్తీక పౌర్ణమి పవిత్రమైన రోజు, చాలా అద్భుతమైనటువంటి రోజు, శివునికి ప్రీతి ప్రాప్తమైనటువంటి రోజు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అందరినీ చేతులెత్తి ప్రార్థించి అడుగుతున్నాం. మూడు సార్లు నేను చెప్తాను, మీరందరూ కూడా శివ నామ స్మరణతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. ఓం నమః శివాయ. కాదు మొత్తం వినపడాలండి, ఇంతేనా సౌండ్? ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. హర హర మహాదేవ, హర హర మహాదేవ,
శంభో శంకర,
హర హర మహాదేవ, నమః పార్వతీపతియే హర హర మహాదేవ,
శంభో శంకర, శంభో శంకర,
నమః పార్వతీపతియే హర హర మహాదేవ,
శంభో శంకర,
నమః పార్వతీపతియే హర హర మహాదేవ.
శంభో శంకర.
ఇక్కడ కింద ఆ యొక్క మంచు పర్వతం కింద ఆసీనులైనటువంటి గణపతి స్వామి, కుమారస్వామి సహిత అయ్యప్ప స్వామిని మరొక్కసారి మనం అందరం కూడా వేడుకుందాం. అమ్మా
ఎక్కొద్దు స్వామి, పనిచేసే వాళ్ళు కొంచెం కాసేపు ఉండండి, వీడియోలలో ఎక్కొద్దు దయచేసి స్వామి.
ఇక్కడ ఎదురు
అందరి కింద అయ్యప్ప, స్టేజ్ మీద ఎవరు ఉండొద్దు స్వామి. ఆ పని చేసే వాళ్ళు తప్ప, ఒత్తులేసే వాళ్ళు, నూనె దండలేసే తప్ప మిగతా వాళ్ళు కింద దిగండి స్వామి.
మహిళలందరూ కూడా, మాలికాపుర స్వాములందరూ కూడా స్వాములకు అవకాశం కల్పించాలి. దయచేసి వెనక్కి వెళ్లాల్సిందిగా కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరు కూడా స్వాములు ఎక్కువగా కూర్చోటానికి అవకాశం కల్పించాలి. గురుస్వామి వస్తున్నారు. స్వామి శరణమయ్యప్ప.
అయ్యప్ప దయచేసి ఎవరు స్టేజ్ మీదకి అంతమంది ఎక్కొద్దు అయ్యప్ప. సేపు ఎక్క కప్పుకున్నాక అయ్యప్ప బాంబులు ఆపండి అయ్యప్ప దయచేసి.
డిఎస్
కాల్చేది ఎవరు? వంట దగ్గర ఇబ్బందిగా ఉందండి స్వామి.
కాజా
స్వామి బాంబులు ఆపండి స్వామి, ఒక పది నిమిషాలు స్వామి బాంబులు ఆపండి అయ్యప్ప.
కాజా గ్రామంలో కాజా గ్రామంలో అయ్యప్ప స్వాములకు ఆరాధ్యులు, అయ్యప్ప స్వామి కార్యక్రమాలని మొదలుపెట్టినటువంటి వారు, మొట్టమొదటి గురుస్వామిగా
అయ్యప్ప దయచేసి స్టేజ్ దిగండి అయ్యప్ప, వీడియోలల్లా స్టేజ్ దిగాల అయ్యప్ప. దయచేసి వీడియోలల్లా స్టేజ్ దిగ, గురుస్వాములుండి స్టేజ్ దిగండి అయ్యప్ప వీడియోలల్లా. స్వామి గురుస్వాములుండి వీడియోలల్లా స్టేజ్ దిగండి.
మొట్టమొదటిగా గురుస్వామిగా వ్యవహరించినటువంటి స్వామి డిఆర్ స్వామి గారు కాజా గ్రామంలో ప్రథమంగా అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించినటువంటి వారి యొక్క ఘనత కూడా వారికి.
చెందాలి. ఈ రోజున ఏ పని ఎవరైనా ప్రారంభించవచ్చు, కానీ ఆ పని ప్రారంభించేటువంటి చేతి చలవ ఎంత గొప్పది అంటే ఇవాళ మన గ్రామంలో దాదాపుగా ఆరు వందల నుంచి ఏడు వందల మంది స్వాములు స్వాగతం పలుకుతున్నాం డిఎన్ స్వామి వారికి.
మహావాయిద్యాలంట, పంచవాయిద్యాలు. అయ్యప్ప బోనం సింగ్ స్వామి,
మంచి మ్యూజిక్ తోటి సాదరంగా డిఎన్ స్వామికి స్వాగతం పలుకుతున్నాం. ప్లీజ్.
కృష్ణస్వామి ఒక నిమిషం. అయ్యప్ప కృష్ణస్వామి, బోనం స్వామి, బోనం సింగ్ స్వామి, అయ్యప్ప దిష్టికాయ, అయ్యప్ప చేద్దాం దిష్టికాయ మీ కిందకి. అయ్యప్ప దయచేసి ఎవరో వేరుగా అనుకోవద్దు అయ్యప్ప. స్వాములు కమిటీ వారు తప్ప స్టేజ్ మీద ఎవరు ఉండొద్దు స్వామి. చెప్తున్నా మనకు ఎవరు అనుకోవద్దు. గురుస్వాములు స్వాములు తప్ప, అభిషేకాలు చేసేవాళ్ళు తప్ప ఎవరు ఉండొద్దు స్వామి. కమిటీ వారు తప్ప, అభిషేకాలు చేసేవాళ్ళు తప్ప స్టేజ్ మీద ఎవరు ఉండొద్దు. దయచేసి పేరు పైన ధన్యవాదాలు తెలియజేస్తాం స్వామి. కమిటీ వారికి సహకరించవలసిందిగా కమిటీ వారికి సహకరించాలి స్వామి. స్టేజ్ మీద గురుస్వాములు, కమిటీ వారు మరియు అభిషేకాలు చేసేవాళ్ళు తప్ప ఎవరూ పైన ఉండొద్దు స్వామి. ఒక పది నిమిషాలు అది క్యూ ఫార్టీ షార్ట్ అయిపోయింది, నిమిషాలు వెయిట్ చేయండి
ఆ టెస్ట్ చేసుకోవాలరా బాబు అని చెప్తుంటే లేకపోతే ఏం చేస్తాం అంటున్నాడు.
ఈ రోజు జరిగేటటువంటి అభిషేక అభిషేకాల్లో
స్వామి. మీ స్టేజ్ మీద దిగండి స్వామి. స్వామి
చెప్పలేకపోను
Hello hello
నీకు తెలియదు నిన్నేం అనుకో, నువ్వు అక్కడికి వస్తే
hello hello
దిష్టికాయ స్వామి
పంపుతారేమో అనుకున్నా, పంపుని కానీ నాకు తెలియదు.
hello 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 hello
వెళ్తుంది ఆడియో, మామూలు ఆడియో. ఆడి ఇష్టం వచ్చినప్పుడు ఇస్తే టెస్ట్ చేస్తానండి.
hello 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 hello.
పంచవాయిద్యాలు వాయించవలసిందిగా కోరుకుంటున్నాం.
హలో
స్వామి ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి.
అయ్యప్ప.
ఒక బకెట్ తో నీళ్లు తీసుకొని హోమగుండం దగ్గరికి వెళ్ళండి అయ్యప్ప. ఒక స్వామి ఒక బకెట్ తో నీళ్లు తీసుకొని హోమగుండం దగ్గరికి వెళ్ళండి. సాధం సింగ్ స్వామి, సాధం సింగ్ స్వామి, అయ్యప్ప ఒక బకెట్ తో నీళ్లు పంపి స్వామి, నీళ్లు నీళ్లు పంపి స్వామి, ఒక బకెట్ తో నీళ్లు పంపిండి స్వామి వెనక్కి. ఒక బకెట్ తో నీళ్లు పంపించాలా స్వామి? శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామి.
అయ్యప్ప రెడ్ మ్యాట్ మీద ఎవరు ఉండొద్దు స్వామి. రెడ్ మ్యాట్ ఆదరేపు గీదరేపు కూర్చోండి, ఎవరు నుంచో కూడా ఉండొద్దు రెడ్ మ్యాట్ మీద. అక్కడ హోమగుండం వెలుగుతుంది స్వామి, ఇక్కడ ఎదురు అయ్యప్ప స్వామి చూస్తున్నారు, ఎవరు ఎదురు నుంచోవద్దు దాని మీద. రెడ్ మ్యాట్ మీద ఎవరు నుంచోవద్దు, కూర్చోవద్దు. హలో స్వామి, దయ హలో స్వామి, మీరు ఇక్కడి నుంచి కుర్చీలు తీసేయాలి స్వామి. స్వాములు కూర్చుంటారు, మీరు కొంచెం వెనక్కి వేసుకోవాలా స్వామి. ఇక్కడ వాళ్ళు అలా కుర్చీలు తీసేయండి స్వామి, స్వాములు కూర్చుంటారు, కొంచెం మీరు వెనక్కి కూర్చోండి స్వామి. మనకి స్థలం కొంచెం చిన్నదిగా ఉంది స్వామి, కావున కుర్చీలు వెనక్కేసుకోండి స్వామి. ఎవరు రెడ్ మ్యాట్ మీద కూర్చోవద్దు స్వామి, నుంచోవద్దు. అయ్యప్ప పంచవాయిద్యాలు అయ్యప్ప.
స్వామి చైర్స్ అందరు వెనక్కి వేసుకోవాలి స్వామి. స్వాములు వస్తారు, చైర్స్ లో కూర్చున్న వాళ్ళు విడి స్వాములు స్వామి, దయచేసి ఏమనుకోవద్దు. చైర్స్ అందరు వెనక్కి వేయండి స్వామి. స్వామి ఎక్కడ వాళ్ళు కూడా స్వామి మీరందరూ చైర్స్ తీసేయాలా స్వామి? చైర్స్ తీసేయండి స్వామి. అక్కడ మీరే స్వామి చైర్స్ కొంచెం పక్కకేసుకోండి స్వామి. స్టేజ్ దగ్గర గురుస్వామి దగ్గర ఎవరు నుంచోవద్దు స్వామి, అందరూ కూర్చోవాలా. అయ్యప్ప స్టేజ్కి ఎదురుగా ఎవరు కూర్చోవద్దు స్వామి, దయచేసి అందరూ చూస్తారు వెనక నుంచి, అందరూ కింద కూర్చోండి. అయ్యప్ప ఇక్కడ ఎవరు స్వాములు కాదు అయ్యప్ప, అభిషేకాలు చేసే దాతలు కూర్చుంటారు. ఒక ఐదుగురు ఆరుగురు స్వాములు ఉండండి. ఏంది స్వామి ఇక్కడ స్వాములు ఎవరు కూర్చోవద్దు, అభిషేకాలు చేసే దాతలు వస్తారు అయ్యప్ప, అందరూ కింద కూర్చోండి, ఎవరు దయచేసి కూర్చోవద్దు అయ్యప్ప.